రాష్ట్రంలో ఆదివాసీ ఎరుకుల సామాజిక వర్గం అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి అభివృద్ధికి ఐదు వందల కోట్లు కేటాయించాలని తెలంగాణ ఆదివాసీ ఎరుకుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకిరాజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎరుకుల కులస్తులు పందులు పెంచుకునేందుకు ఎరుకుల ఎంపవర్మెంట్ కింద అరవై కోట్లు కేటాయించిందని ఆయన తెలిపారు. ఆ నిధులను కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో యాభై వేల మంది ఎరుకుల కులస్తులు పందులు పెంచుకుని జీవనం సాగిస్తున్నారని, నేడు సమాజానికి దూరంగా ఉంటూ కులవృత్తిని చేసుకోలేక దయనీయ స్థితిలో జీవనం సాగిస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
ఏకం కండి ఏకలవుని వారసులారా, ఏకలవుని వారసులారా, ఏకలవుని వారసులారా, జై కుర్రు, జై కుర్రు, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసి ఎరుకల సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ ఆదివాసి ఎరుకల సంఘం, జై తెలంగాణ. తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు దుగ్గ్యాల బాబు ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి రాష్ట్ర అధ్యక్షులు లోకిన రాజు, రాష్ట్ర సహ కార్యదర్శి కోనేటి సమ్మయ్య, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు కేతిరి సుభాషు, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు తూతాడి శ్రీనివాసు, భూపాలపల్లి జిల్లా యూత్ అధ్యక్షులు మరి బీజ మన అంగడి ప్రశాంత్ గారు, అలాగనే పెద్దపల్లి జిల్లా కన్వీనరు బిజిలీ సతీష్ గారు. ఈరోజు మేము ఈ యొక్క మంచిర్యాల జిల్లా యొక్క ఎరకల సమస్యల మీద మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే మేము ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం, గత ప్రభుత్వము తెలంగాణ వ్యాప్తంగా యాభై వేల కుటుంబాలు పందులపైనే ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలను పశువర్ధక శాఖ వారు గుర్తించి గత ప్రభుత్వంలో ఎరకల ఎంపవర్మెంట్ స్కీమును ప్రవేశపెట్టి అరవై కోట్లు ఇచ్చినటువంటి పరిస్థితి గత ప్రభుత్వము చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ని అరవై కోట్ల మరి బడ్జెట్ అటువంటి నిధులని ఇంతవరకు కూడా మరి మాకు తెలియపరచలేదు. మేము అడుగుతూ ఉన్నాం, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ కింద అరవై కోట్ల రూపాయల బడ్జెట్ మొత్తము ఆ స్కీమ్ కింద తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో నూట ముప్పై ఎనిమిది పందుల సహకార సొసైటీలు ఏర్పాటు చేసుకున్నాం. అట్టి సొసైటీలకి ప్రభుత్వ భూములు ఊరికి దూరంగా ఇస్తే వీళ్ళు పందులు పెంచుకోవడానికి అని చెప్పేసి ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేసింది. ఆ జీవోను ఉన్నటువంటి ప్రభుత్వము రాష్ట్ర ముఖ్యమంత్రి వారు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు అమలు చేయమని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండవది, ఎస్ఎస్టీ డిక్లరేషన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో వచ్చే ముందు మరి చేవెళ్ళ మరి భారీ బహిరంగ సభలో కూడా మరి వాళ్ళు అనౌన్స్ చేసిండ్రు. దానికి అనుగుణంగానే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్టీ బడ్జెట్ మొత్తం కూడా మరి ఎవరు ఖర్చు పెడతామని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా ప్రతి సంవత్సరము రాష్ట్ర బడ్జెట్లో ప్రత్యేకంగా ఎస్టీ బడ్జెట్ ఉంటుంది. ఆ ఎస్టీ బడ్జెట్ మొత్తం ఏమైపోతా ఉన్నది? మరి ఎస్టీ బడ్జెట్ మరి మాకెందుకు ఖర్చు పెడతలేరు? ఎస్టీ బడ్జెట్లో మాకు హక్కు లేదా? మరి మైదాన ప్రాంతంలో మేము నివసిస్తూ ఉన్నాం, మాకు ఇల్లు లేవు, భూములు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఎటువంటి బంగ్లాలు లేవు, మాకు ఎటువంటి వ్యవసాయ భూములు లేవు. మేము కేవలం కూలి నాలుగు మీద బతా ఉన్నాం. కాబట్టి మమ్మల్ని గుర్తించి ఎస్టీ ఒక బడ్జెట్ నుంచి వెళ్ళి మాకు ప్రత్యేకంగా మాకు అభివృద్ధి విధంగా మీ ప్రభుత్వం ఆదుకోని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇలా ఎస్టీ స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసి హైదరాబాద్ కేంద్రంగా, అలా కేవలము కొన్ని తెగల పిల్లలకు మాత్రమే మరి సీట్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళే అన్ని రకాలుగా మరి విద్యావంతులు వంతులు అవుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి దానిలో మా ఆదివాసీ ఎరుకల పిల్లలకు సీట్లు దొరకలేవు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మాకు హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేక ఏకలవ్య కోచింగ్ సెంటరు లేకపోతే ప్రత్యేక ఏకలవ్య స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేస్తే మా జాతి పిల్లలందరూ కూడా మంచి చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకున్నటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి నేను కోరుతా.